రైతు సాధికారత దిశగా కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న వికసిత్ కృషి సంకల్ప యాత్రపై ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు వింటారు. ప్రజలకు అన్నం పెట్టే రైతు అంటే జాతి ఆహార భద్రతను కాపాడే జవానుగా చెప్పవచ్చు. అటువంటి రైతును పంటలపై పెరుగుతున్న ఖర్చులు, అకాల వర్షాలు, మార్కెట్లో ధరల మార్పులు వంటివన్నీ కలిసి కుదిపేస్తున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో వ్యవసాయ ఆధారిత దేశమైన భారత్లో రైతుకు సరైన పంటల సమాచారం, సాంకేతికత, మద్దతు వంటివన్నీ ఒకే వేదికపై అందించేందుకు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న రైతు సాధికారత కార్యక్రమమే వికసిత్ కృషి సంకల్పయాత్ర. దేశ వ్యవసాయం అభివృద్ధి చెందిన భారత్కు మూలస్తంభంగా మారాలి అనే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆకాంక్షలకు అనుగుణంగా వ్యవసాయంలో పంటల సాగు వ్యయాన్ని తగ్గించడం, నూతన ఆవిష్కరణలపై రైతులకు అవగాహన కల్పించడమే ఈ కార్యక్రమ ప్రధాన ఉద్దేశం. కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఆయా రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో మే ఇరవై రెండవ తేదీ నుండి జూన్ నెల పన్నెండవ తేదీ వరకు వికసిత్ కృషి సంకల్ప అభియాన్ను నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా దేశవ్యాప్తంగా ఏడు వందలకు పైగా జిల్లాలలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో వ్యవసాయ, వ్యవసాయ ఆధారిత ఇతర రంగాల విశ్వవిద్యాలయాల శాస్త్రవేత్తలు, అధికారులు పాల్గొంటున్నారు. వీరు ప్రతిరోజు రెండు మూడు గ్రామాలను సందర్శించి రైతులతో ముఖాముఖి నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా పంటకాలానికి అనువైన పంటలు, అధిక దిగుబడి రకాలు, పంటల వైవిధ్యం, నూతన సాంకేతిక పరిజ్ఞానం తదితర అంశాలపై రైతులకు క్షేత్రస్థాయిలో అవగాహన కల్పిస్తున్నారు. వికసిత్ కృషి సంకల్ప అభియాన్ ప్రారంభం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దృశ్యమాధ్యమం ద్వారా ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వికసిత్ కృషి సంకల్ప అభియాన్ రైతులకు, వ్యవసాయ అభివృద్ధికి సంబంధించిన ఒక ముఖ్యమైన కార్యక్రమమని అన్నారు. వర్షాకాలం దగ్గర పడుతున్న కొద్దీ ఖరీఫ్ సీజన్ ఏర్పాట్లు చేయడం మొదలవుతున్న ప్రస్తుత తరుణంలో పదిహేను రోజుల పాటు రెండు వేల మంది శాస్త్రవేత్తలు, నిపుణులు, అధికారులు, ప్రగతిశీల రైతులతో కూడిన బృందాలు ఏడు వందలకు పైగా జిల్లాల్లో సందర్శించి లక్షల మంది రైతులను చేరుకుంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో శాస్త్రీయ బృందాలు ప్రయోగశాల నుండి వ్యవసాయ క్షేత్రాలకు వచ్చి రైతులకు సమగ్ర సమాచారాన్ని ఇచ్చి వారికి అధునాతన వ్యవసాయ పరిజ్ఞానాన్ని అందిస్తాయని ప్రధానంగా పేర్కొన్నారు. ఖరీఫ్ సీజన్ ప్రారంభమయ్యే ముందు రైతులకు సహాయం చేయడానికి ఈ బృందాలు సిద్ధంగా ఉన్నాయని అన్నారు. ఒడిశాలోని పూరీ జిల్లాలో వికసిత్ కృషి సంకల్ప అభియాన్ యాత్రను కేంద్ర వ్యవసాయ, రైతు సంక్షేమ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కార్యక్రమం ద్వారా దేశవ్యాప్తంగా సుమారు రెండు వేల మంది శాస్త్రవేత్తలు రైతులను ప్రత్యక్షంగా కలిసి ఆదాయాన్ని రెట్టింపు చేసుకునేలా పలు సూచనలు, సలహాలు అందిస్తారన్నారు. అదేవిధంగా అధిక దిగుబడులు ఇచ్చే అనువైన పంటలు, నూతన సాంకేతిక పరిజ్ఞానంపై రైతులకు అవగాహన కల్పిస్తారని తెలిపారు. ప్రయోగశాల నుండి వ్యవసాయ క్షేత్రం వరకు గల సంబంధాన్ని బలోపేతం చేయడానికి విజ్ఞాన కేంద్రాల నిపుణులు, భారత వ్యవసాయ పరిశోధనా మండలి ఐసీఏఆర్ శాస్త్రవేత్తలు ఈ కార్యక్రమంలో పాల్గొంటారని తెలిపారు. వికసిత్ కృషి సంకల్ప అభియాన్ యాత్రలో దేశవ్యాప్తంగా కేంద్ర, రాష్ట్ర వ్యవసాయ శాఖల ఆధ్వర్యంలో వ్యవసాయ సంబంధిత అధికారులు గ్రామాలలో పర్యటిస్తూ రైతులతో ముఖాముఖి చర్చలు నిర్వహిస్తారు. గ్రామస్థాయిలో రైతు కార్యక్రమాల ద్వారా స్థానిక అవసరాలకు అనుగుణంగా పథకాలను వివరిస్తారు.
పీఎం కిసాన్, పీఎం ఫసల్ బీమా యోజన, డ్రోన్ల వినియోగం, పంట వైవిధ్యీకరణ, సేంద్రియ వ్యవసాయంపై అవగాహన వంటి అంశాలపై మొబైల్ యాప్లలో ఎలా నమోదు చేసుకోవాలో ప్రత్యక్షంగా వారికి తెలియజేస్తున్నారు. అలాగే డ్రోన్ పిచికారీ, స్మార్ట్ ఇరిగేషన్, మట్టి పరీక్షలు, వ్యవసాయ యంత్రాలను లైవ్ డెమోల ద్వారా నిర్వహించారు. అలాగే రైతుల ఆరోగ్యం, పశుపోషణ కోసం కూడా శిబిరాలు ఏర్పాటు చేశారు. దేశవ్యాప్తంగా వికసిత్ కృషి సంకల్ప్ అభియాన్ యాత్రలో తమ వద్దకు వచ్చే శాస్త్రవేత్తలతో రైతులు మాట్లాడి, ప్రశ్నలు అడిగి విలువైన వివరాలు తెలుసుకుంటున్నారు. శాస్త్రవేత్తలు, అధికారులు రైతుల సందేహాలకు స్పందిస్తూ వారి విలువైన సూచనలను కూడా నమోదు చేసుకుంటున్నారు. ఈ అభిప్రాయ సేకరణ, రైతుల సవాళ్లు, ప్రత్యేక అవసరాలపై డేటా సేకరించి కేంద్ర ప్రభుత్వానికి పంపుతారు. తద్వారా రైతుల కోసం కొత్త విధానాలు రూపొందించే అవకాశం ఉంటుంది. వికసిత్ కృషి సంకల్ప యాత్ర కేవలం ఒక ప్రచార యాత్రగా మాత్రమే కాకుండా దేశ రైతుల పురోగతికి నూతన మార్గాలను చూపుతూ వ్యవసాయంలో ఆధునీకరణను ప్రోత్సహిస్తుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. రైతు సాధికారత దిశగా కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న వికసిత్ కృషి సంకల్ప యాత్రపై ప్రత్యేక కథనాన్ని ఇప్పటివరకు విన్నారు. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashavani vijayawada కేంద్రం.